ప్రియమైనటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామంది ఇంకొకరు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే లా ఆఫ్ డిఫమేషన్, దాని గురించి చెప్పండి. డిఫమేషన్ అంటే ఏంటి? అసలు మేము ఎలాంటి సందర్భాలలో ప్రత్యర్థుల మీద లేదా ఎదుటి వ్యక్తుల మీద మేము డిఫమేషన్ కేసు వేయచ్చు? డిఫమేషన్ అంటే ఏంటి అసలు? చాలామంది మమ్మల్ని తిడుతూ ఉంటారు సార్, అయినా తిట్టినా మేమేం పట్టించుకోకుండా కొన్నిసార్లు ఏదో మేము ఒక మాట తిట్టి లేదా మేము ఒక యాక్షన్ చేసి వదిలిపెడుతూ ఉంటాము. ఆ యొక్క ఎవరైనా తిట్టిన దానికి కానీ మేము చేయని తప్పును మా మీద ఆపాదించి ఎలాంటి నిరాధారమైనటువంటి కామెంట్స్ మా మీద చేసిన దానికి మేము ఏం యాక్షన్ తీసుకోవాలి సార్? చట్టం ఏమన్నా మాకు ఒక అవకాశం ఏమన్నా కల్పిస్తుందా? చట్టంలో అలాంటి ప్రొవిజన్ ఏమన్నా ఉందా అని చెప్పి హెల్ప్ లైన్కు చాలామంది మన ప్రేక్షకులు వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపారు. సో ఆ మెసేజ్లలో ఎక్కువ మెసేజ్ వచ్చినటువంటి విషయం లా ఆఫ్ డిఫమేషన్ మించి నాకు చెప్పండి అన్నారు. సో దానికి సంబంధించి మీకు ఆ సబ్జెక్ట్ మ్యాటర్ మీద బేసిక్ అవగాహన కల్పించే ప్రయత్నంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కింద ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసి ప్రతి నోటిఫికేషన్ మీరు ఎనేబుల్ చేసుకోండి మిత్రులారా. ఇక డిఫమేషన్ అంటే ఏంటి? డిఫమేషన్ అంటే డిక్షనరీ మీనింగ్ పరువు నష్టం. ఒక వ్యక్తి మరో వ్యక్తి మీద, ఒక వ్యక్తి ఒక సంస్థ మీద, ఒక సంస్థ మరో సంస్థ మీద. సో ఇక్కడ two parties or multiple parties involve అయ్యి ఒక సంస్థ మీద ఇంకొకరు, లేదా ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి, లేదా ఒక వ్యక్తి మీద ఇంకో సంస్థ. సో టూ పార్టీస్ మధ్యలో నిరాధారమైనటువంటి కామెంట్స్ చేయడం. ఓకే మిత్రులారా, నిరాధారమైనటువంటి కామెంట్స్ చేయడం. ఆ కామెంట్స్ చేయడం ద్వారా ఆ యొక్క ఆపోజిట్ వ్యక్తి అవమానానికి లోనయ్యి సమాజంలో తనకున్నటువంటి పేరు ప్రఖ్యాతలు, తన యొక్క గౌరవ మర్యాదలు తగ్గింపబడి దాని ద్వారా తనకు ఏ ఆర్థికపరమైనటువంటి, సామాజిక, సాంస్కృతిక అన్ని విధాలుగా తనకు ఏమైనా నష్టం జరిగి ఉంటే ఆ యొక్క విషయాలను కోర్టు పూర్తిగా విచారించి ఆ నష్టం జరిగిన వ్యక్తికి ఏ వ్యక్తి ద్వారా కామెంట్ చేయబడిందో, ఏ వ్యక్తి వల్ల డిఫమేషన్కు లోనయ్యారో ఆ వ్యక్తికి తగినటువంటి మానిటరీ రిలీఫ్ ఇప్పించడము కానీ, శిక్ష వేసి జైలుకు పంపడం కానీ రెండు జరుగుతాయి మిత్రులారా. ఇది అల్టిమేట్ ఓవరాల్ వ్యూ. ఇంకా నేను పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ వస్తే మిత్రులారా, డిఫమేషన్ అంటే ఏంటి? డిఫమేషన్ ఎన్ని విధాలుగా ఉంటుంది?
డిఫమేషన్ని according to Indian law and international law libel defamation అని, స్లాండర్ డిఫమేషన్ అని రెండు విధాలుగా ఉన్నాయి. ఇంకా లైబుల్ అండ్ స్లాండర్ డిఫమేషన్ అనే కాకుండా వేరియస్ ఆస్పెక్ట్స్ ఆఫ్ డిఫమేషన్స్ ఉన్నాయి. ఆ యొక్క డిఫమేషన్స్ ఏంటి అన్నది గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు తన యొక్క వేరు వేరు జడ్జిమెంట్స్లో వేరు వేరు రకాల డిఫమేషన్స్ని క్లియర్గా డిఫైన్ చేసి ఆ నేరాలు చేసిన వారికి తగినటువంటి శిక్ష విధించడం జరిగింది. అయితే మనం ముఖ్యంగా according to our legal theory libel defamation, slander defamation. Libel defamation అంటే ఏదైనా ఒక వ్యక్తి గురించి అసత్యాన్ని, అవాస్తవాన్ని, గుర్తుపెట్టుకోండి మిత్రులారా, అసత్యాన్ని, అవాస్తవాన్ని మరియు ఆ యొక్క వ్యక్తి యొక్క గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఏటైనా డ్యామేజ్ చేసేటువంటి కామెంట్ని రాతపూర్వకంగా రాసేదాన్ని, ఆ లైబుల్ డ్యామేజ్ చేసేదాన్ని రాతపూర్వకంగా రాసేదాన్ని లైబుల్ డిఫమేషన్ అంటారు మిత్రులారా. రాతపూర్వకంగా ఎదుటివారి యొక్క పరువు నష్టాన్ని చేయడాన్ని లైబుల్ డిఫమేషన్ అంటారు. ఉదాహరణకు చెప్తాను మిత్రులారా, ఒక వ్యక్తి, ఏ అనే వ్యక్తి ఉన్నాడు, ఏ అనే వ్యక్తి దొంగోడు, తప్పుడోడు, మోసగాడు అని చెప్పి వాట్సాప్ కేంద్రంగా, స్టేటస్ల కేంద్రంగా కానీ, న్యూస్ పేపర్ కేంద్రంగా కానీ, సోషల్ మీడియా కేంద్రంగా కానీ ఏదో విధంగా వ్రాతపూర్వకంగా తాను పబ్లిష్ చేసి లేదా ఏదైనా ఒక పేపర్ మీద అతను ఈ విధంగా అని చెప్పి నలుగురికి తెలిసే విధంగా అతను చేసి ఉంటే అది లైబుల్ డిఫమేషన్ అనే కోవకు చెందుతుంది మిత్రులారా. ఓకేనా? స్లాండర్ డిఫమేషన్ అంటే మాట ద్వారా కానీ, చేత ద్వారా కానీ, చేష్టల ద్వారా కానీ, నడవడిక ద్వారా కానీ, మరి ఏ ఇతర విషయాల ద్వారా అయినా ఎక్స్క్లూడింగ్ రాతపూర్వకంగా రాసింది లైబుల్ కోవ కిందకు వస్తుంది. మరి ఏ విధంగా తన యొక్క పరువు నష్టం చేసినా అది స్లాండర్ డిఫమేషన్ అవుతుంది మిత్రులారా. ఫర్ ఎగ్జాంపుల్, అతని యొక్క వాయిస్ని ఇమిటేట్ చేస్తూ నలుగురిలో అతను ఇలా మాట్లాడతాడు, అతను రాంగ్ అతని యొక్క నత్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, సో రాంగ్ అతనికి ఉన్నటువంటి అంగత్వాన్ని సో ఎక్కిరించడం అది కూడా డిఫమేషన్ అవుతుంది. అతని గురించి ఏదో సైగల ద్వారానో లేదా ఒక అసభ్యకరంగా సైగలు చేయడం వల్ల ఏదైనా కూడా అది స్లాండర్ డిఫమేషన్ అవుతుంది మిత్రులారా. దీనికి డిఫమేషన్కి లోనైన వారిని ఎలాంటి లా గవర్న్ చేస్తుంది? యూకే యునైటెడ్ కింగ్డమ్లో అయితే యాంటీ డిఫమేషన్ యాక్ట్ అనేది కూడా ఉంది. ఎవరైనా కూడా ఒక వ్యక్తిని, ఒక సంస్థని పరువు నష్టం చేస్తే దాన్ని ఏ విధంగా ప్రాసిక్యూట్ చేయాలని యునైటెడ్ కింగ్డమ్లో క్లియర్గా లాస్ ఉన్నాయి. యూకేలో కూడా లాస్ ఉన్నాయి. బట్ అవర్ ఇండియాలో ఈ యొక్క విషయాన్ని ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్, సహజ న్యాయ సూత్రాలు ఈ యొక్క విషయాన్ని గవర్న్ చేస్తాయి మిత్రులారా. సో లా ఆఫ్ టార్ట్స్ కింద ఒక వ్యక్తికి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి న్యాయబద్ధంగా చట్ట ప్రకారం సాక్ష్యాధారాలను ఆ పరిగణలోకి తీసుకొని విచారించి ఆ జరిగినటువంటి పరువు నష్టాన్ని లెక్కాచారం చేయడానికి లా ఆఫ్ టాట్స్ అనేటువంటి ప్రిన్సిపల్స్ మనం వాడతాం మిత్రులారా. అయితే ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ మనకు డిఫమేషన్ మీద మనం తీసుకునే action civil defamation proceedings, criminal defamation proceedings అని రెండు ఉన్నాయి మిత్రులారా. ఆ సివిల్ డిఫమేషన్ ప్రొసీడింగ్లో గౌరవ కోర్టు వారు మీకు లేదా ఒక వ్యక్తికి ఒకరు చేసినటువంటి చేష్టల ద్వారా కానీ మాటల ద్వారా కానీ జరిగినటువంటి ఆ యొక్క పరువు నష్టాన్ని పరిగణలోకి తీసుకొని ఆ యొక్క వ్యక్తికి ఎంత డబ్బు గౌరవం కోల్పోయాడో, సమాజంలో పోయినటువంటి గౌరవాన్ని ఎవరు తెచ్చివ్వలేం, కానీ ఆ గౌరవం ద్వారా తాను కోల్పోయినటువంటి ఆదాయాన్ని తిరిగి తిరిగి కొంత కాంపెన్సేట్ చేయడానికి గౌరవ కోర్టు వారు నిజంగా పరువు నష్టం చేసినటువంటి ఆపోజిట్ పార్టీ దగ్గర నుంచి ఇప్పించడానికి సివిల్ కేసు వేసుకోవచ్చు, పరువు నష్టం కేసు వేసుకోవచ్చు. దీనికి ఉదాహరణకు చెప్తాను. ఒక ఏ అనే వ్యక్తి ఉన్నాడు, సమాజంలో గౌరవ మర్యాదలతో బాగా బతికే వ్యక్తి. బి అనే వ్యక్తి ఉన్నాడు. ఏ అనే వ్యక్తి మీద పరువు నష్టం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఏ అనే వ్యక్తి మీద బి అనే వ్యక్తి అనేక తప్పుడు ఆరోపణలు రాతపూర్వకంగా కానీ మౌఖికంగా కానీ చేష్టల ద్వారా కానీ ఏ విధంగా అయినా పరువు నష్టం చేస్తే ఈ యొక్క ఏ అనే వ్యక్తి నాకు ఈ యొక్క పరువు నష్టం జరిగింది, గౌరవ కోర్టు వారు ఈ విధంగా జరిగినటువంటి పరువు నష్టాన్ని సాక్ష్యాధారాలన్నింటినీ కూడా గౌరవ కోర్టు వారి ముందర ఉంచి నాకు తగు న్యాయం చేయండి అని చెప్పి గౌరవ కోర్టు వారిని ఆశ్రయిస్తే కోర్టు వారు యొక్క కేసును సంపూర్ణంగా విచారించి ఆ జరిగినటువంటి నిజంగా పరువు నష్టం జరిగి ఉంటే దానికి తగిన సాక్ష్యాధారాలు ఉంటే గౌరవ కోర్టు వారు ఖచ్చితంగా మీరు క్లెయిమ్ చేసేటువంటి అమౌంట్ మీరు ఎంతైనా కావచ్చు క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ దాని మానిటరీ రిలీఫ్ మీద మీరు గౌరవ కోర్టు వారికి కోర్టు ఫీజులు మరియు చెల్లించుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ఇప్పించే అవకాశం ఈ యొక్క సివిల్ డిఫమేషన్ సూట్లలో ఉంటుంది మిత్రులారా. అయితే ఇంకో విషయం ఏంటంటే క్రిమినల్ డిఫమేషన్. ఒక వ్యక్తి నన్ను అవమానించాడు, ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని అవమానించాడు. సో ఈ యొక్క అవమానింపబడ్డ వ్యక్తి అతని మీద నేను క్రిమినల్ చట్టం ప్రకారం చర్య తీసుకుంటాను, నన్ను అవమానించిన వ్యక్తి మీద ఖచ్చితంగా క్రిమినల్ యాక్ట్ కింద నేను సెక్షన్స్ బుక్ చేసి అతన్ని జైలుకు పంపుతాను అనడానికి ఇండియన్ పీనల్ కోడ్ భారతీయ శిక్షా స్మృతిలో, అంటే ఇంకా కొత్త యాక్ట్ రాబోతుంది, దాంట్లో సెక్షన్స్ మారవచ్చు. ఓల్డ్ ఇండియన్ పీనల్ కోడ్లో సెక్షన్ 499, సెక్షన్ 500 ఈ యొక్క రెండు సెక్షన్స్ క్రిమినల్ డిఫమేషన్ అనేటువంటి కాన్సెప్ట్ని సవివరంగా చర్చించి నిజంగా ఏ వ్యక్తికి ఇంకో వ్యక్తి పరువు నష్టం చేస్తాడో ఆ యొక్క వ్యక్తిని జైలుకు పంపడానికి ఈ యొక్క చట్టం ఉంది మిత్రులారా. మీరు ఎవరు కూడా బేర్ చేయొద్దండి, మీ యొక్క లిమిట్ ఉన్నంత వరకు బేర్ చేయండి. ఇంకా చట్టం మీకు కల్పించేటువంటి హక్కులను మీరు తెలుసుకోండి, తద్వారా మీ యొక్క హక్కులను కాపాడుకోండి మిత్రులారా. మీరు Advocate Hema Chandra యూట్యూబ్ ఛానల్ని ప్రతిరోజు అప్డేట్లో ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. Thank you.